గణపతి మహారాజ్ కీ జై. సీతారామచంద్ర ప్రభువులకు జై. సద్గురు జగన్నాథ స్వామి వారికి జై. జగన్నాథుని సన్నిధి చేరుదామా, నడయాడి నామ కీర్తనే పాడుదామా. జగన్నాథుని నమ్ము కడ తేరుతావు, లేకుంటేను లేదు నీకు ఇలను తావు. దుఃఖ సాగరమెంత నీదుతావు, నిండు ప్రాణాలతో ఏది నీకు తావు. జగన్నాథుని సన్నిధి చేరుదామా, నడయాడి నామ కీర్తనే పాడుదామా. కష్ట సుఖములు ఇలలోనే కలుగుతాయి, కష్టపడితే ఇడుములు తొలుగుతాయి. సుఖపడి ఇడుములు పడ ఎంత కష్టము, అది ఎంతయు పాలించు స్వామి ఇష్టము. జగన్నాథుని సన్నిధి చేరుదామా, నడయాడి నామకీర్తనే పాడుదామా. కష్ట సుఖములు ఇలా మట్టిలో కలిసిపోయిను మాయ నిన్న, గతము తలపోసి వలపోవ మేలు సున్నా. ఆశ మోహాల విహరించు రేపు కన్నా, అరచేతిలో ఉన్నదే నేడు మిన్న. జగన్నాథుని సన్నిధి చేరుదామా, నడయాడి నామ కీర్తనే పాడుదామా. జగన్నాథుని నమ్మోకడ తేరుతావు, లేకుంటేను లేదు నీకు ఇలను తావు. దుఃఖ సాగరమెంత నీదుతావు, నిండు ప్రాణాలతో ఏది నీకు. జగన్నాథుని సన్నిధి చేరుదామా, నడయాడి నామ కీర్తనే పాడుదామా. జై జగన్నాథ జై కోటిరత్నమ్మ భజై కోటేశ్వరమ్మ జై లక్ష్మీకాంతమ్మ జై సీతమ్మ తల్లి జై శ్రీరామచంద్ర జై వీరాంజనేయ జై గరుడాంజనేయ జై.